andhra pradesh లో ఎన్నికలు దగ్గరికి వస్తున్న నేపథ్యంలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి భారీగా రిలీఫ్ దొక్కింది. వరుసగా వస్తున్న సర్వేల్లో వైసీపీకి ప్రతికూల ఫలితాలు వస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఇటీవల తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్డీఏ కూటమి గెలుస్తుంది అంటూ రైస్ సర్వే ఒకటి బయటకు రావడం సంచలనంగా మారింది. ఇదేందిది, అందరూ ఒకటి చెబుతుంటే ఈ రైస్ సంస్థ ఇంకోటి చెబుతుందంటే ఇంకా దాని వెనకాల ఎవరున్నారన్నది కూడా అర్థమవుతూనే ఉంది కదా. తాజాగా గతంలో ఏకంగా 11 సర్వేలు ఒక్క తాటిపైకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి జై కొడుతూ వాళ్ళంతా కూడా పర్ఫెక్ట్ అనాలిసిస్ చేస్తూ డాటాను విడుదల చేశారు. ఎక్కడ ఏ నియోజకవర్గం తీసుకున్న jagan కే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి అంటూ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. 11 సర్వేలు కూటమికి ఛాన్సే లేదని, 50 స్థానాల కన్నా ఎక్కువ దాటే పరిస్థితి లేదని 11 సర్వేలు గతంలో ఇచ్చాయి. కానీ వీటికి భిన్నంగా రైస్ సంస్థ chandrababu కు జై కొడుతూ తెలుగుదేశం పార్టీ అండదండలతో ఈ సర్వే నిర్వహించినట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఇదంతా పక్కన పెడితే తాజాగా మరో 10 రోజుల్లో ఎన్నికలు ఉన్న ఈ తరుణంలో వెలుగులోకి వచ్చిన ఓ సంచలన సర్వే ఇప్పుడు andhra pradesh రాష్ట్రం మొత్తాన్ని బూస్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముందస్తుగానే jagan గెలుపు ఖాయమైపోయింది అన్న సంగతి అర్థమవుతున్న తరుణంలో మరోసారి ఇప్పుడు ఏపీలో యూడిఎస్ పోల్ సంస్థ సర్వే బయటపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఈ సర్వే చేపట్టినట్లుగా స్పష్టం చేస్తుంది. సర్వే ఫలితాలను తాజాగా ఈ సంస్థ వెల్లడించింది. దీంట్లో అధికార పార్టీ ప్రస్తుతం ఉన్న వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని, 120 నుంచి 130 అసెంబ్లీ స్థానాలు ఖచ్చితంగా గెలుస్తుందని ఈ యూడిఎస్ పోల్ సంస్థ సర్వే చేపట్టి ఈ వివరాలను బయటపెట్టడం జరిగింది. కూటమికి 40 స్థానాలకు పరిమితం కాబోతున్నట్టుగా సర్వే తేల్చి చెప్పడం ఇక్కడ గమనార్హం. అటు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి 22 సీట్లు వైసీపీకి పక్కాగా ఉన్నాయని ఈ సర్వే తేల్చింది. ప్రభుత్వంపై తీవ్ర ప్రజా వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఈ ఏకపక్ష విజయం సాధ్యమేనా అని కొందరు అంటుంటే, అసలు వ్యతిరేకత అన్నది తెలుగుదేశం పార్టీ కేవలం సమాచారం, ప్రచారాలు మాత్రమేనని, గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లో ఆ స్థాయిలో వ్యతిరేకత అయితే లేదు అనేది ఇదిగో ఈ యూడిఎస్ పోల్ సంస్థ చెప్పుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారిలో 100 మందిలో 85 మంది jagan కు జైకొడుతుంటే మిగతా 15 మంది కూటమికి అనుకూలంగా ఉన్నారని, వాళ్ళు సైతం చివరిగా ఓటు ఎటు వేస్తారన్నది వాళ్లకు సైతం ప్రశ్నగా మారిందన్న సంగతి ఇక్కడ చాలా కీలకమైన పాయింట్ యూడిఎస్ పోల్ సంస్థ సర్వే చెప్పింది. 2019 ఎన్నికల కంటే వైసీపీ ఓటింగ్ శాతం పెంచుకుంటూ ముందుకెళ్లే ఆస్కారం కనబడుతుందని ఈ సర్వే చెప్పుకొచ్చింది. ఆ పార్టీకి 50% అంటే వైసీపీకి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఫలితాల్లో 50.4% ఓట్లు దక్కే అవకాశం ఉందని ఈ సర్వే తేల్చింది. తెలుగుదేశం పార్టీ కూటమికి 44%, కాంగ్రెస్ కూటమికి కేవలం 2.5% అంటే 2.5, ఇక ఇతరులు 4% ఓట్లు దక్కుతాయని ఈ సర్వే స్పష్టం చేసింది. అయితే తాజాగా అధికార పార్టీకి వైసీపీకి ప్రజల ధారణ ఎక్కడ తగ్గేదే లేదన్నట్టుగా ప్రజలు చూపిస్తున్నారని, ఇంత 46-47 డిగ్రీల ఎండలో కూడా ప్రజలు రోడ్ల మీదకి వచ్చి jagan కు జై కొడుతున్న అంశం చూస్తున్నామంటేనే ఇక్కడ కూటమికి ఏ స్థాయిలో ప్రజలు వ్యతిరేకత ఉంది, అధికార పార్టీకి ఏ రకంగా మద్దతు ఉందనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుందని, పోలింగ్ ముగిసిన తర్వాత భారీ ఎత్తున అధికార పార్టీకి ఓట్ల శాతం పర్సంటేజీలు పెంచే ఆస్కారం ఉంది తప్ప తగ్గేదైతే కనిపించడం లేదని ఇదిగో యూడిఎస్ సర్వే సంస్థ చెప్పడం జరిగింది. దీంతో ఇప్పుడు ఆనందంలో వైసీపీ శ్రేణులు ఉన్నారు. ఖచ్చితంగా jagan ఏ గెలుస్తాడన్న ధీమాతో అందరూ ఉన్నారు. ఇది ముమ్మాటికి జరిగే ప్రక్రియ. 175లో 130, 120 అంటే ఇది మామూలు గెలుపు కాదు కదా. ముగ్గురు జతగట్టిన 50% కాదు కదా, 40% ఢీకొట్టలేని స్థాయిలో వాళ్ళు పతనం అవుతున్నారు అంటేనే వాళ్ళు ఎంత వీకో, ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగో అర్థమవుతుంది కదా.